Audio Jungle.
Hi friends, welcome to Santosh Creations. ఈ వీడియోలో నిఖిల్ అండ్ కావ్య గురించి మాట్లాడుకుందాం. ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత నిఖిల్ కావ్య దగ్గరికి వెళ్ళి కలిశాడా, అసలు ఏం జరిగింది, ఈ టాపిక్ అంతా ఎందుకు వచ్చింది, ఈ వీడియో ఎందుకు చేయాల్సి వస్తుందంటే స్టార్ మా బిగ్ బాస్ పరివారం ఒక షో ఉంది కదా, నెక్స్ట్ న్యూ ఇయర్ స్పెషల్లో బిగ్ బాస్ పరివారం వర్సెస్ star ma Parivaram ఒక థీమ్ మీద నడుస్తుంది అనమాట. అందులో బిగ్ బాస్ పరంగా నిఖిల్ వచ్చాడు, సీరియల్ పరంగా కావ్య అయితే వచ్చింది. సో ఇలా వచ్చిన తర్వాత అయిపోయిందా, వాళ్ళిద్దరూ కలిసి షో చేస్తే కలిసిపోయారా అని అనుకోవచ్చు మనం. కానీ షోలో కూడా ఏం జరిగింది అంటే శ్రీముఖి గారు వెళ్ళి నిఖిల్ని తీసుకువెళ్ళి star ma Parivaram అందరినీ పరిచయం చేయాలని చూస్తారనమాట. అందులో 5 మెంబర్స్ ఉంటారు, అందరినీ పరిచయం చేస్తారు, కానీ ఒక కావ్యాన్ని వదిలేస్తారు. అప్పుడు కూడా కావ్య చాలా సీరియస్గా ఫేస్ పెట్టి ఒక వేరే తెలియని ఎక్స్ప్రెషన్లో ఉంటుంది అనమాట. ఏమైనా కదిపితే ఏమనేస్తుందో అనే అంత కోపంలో ఉంటుంది. కానీ అది ఒక షో కోసం చేస్తున్నారా, వాళ్ళిద్దరూ షో ఒప్పుకున్నారు అంటే మేబీ బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగింది అసలు, మేబీ వాళ్ళు కలిసే ఒప్పుకున్నారా షోని చేయడానికి. ఎందుకంటే నిఖిల్ బిగ్ బాస్లో అంత ఓపెన్గా చెప్పాడు, మా ఇద్దరి మధ్యన చాలా పెద్ద గొడవ అయితే జరిగింది, తను నాకు లవ్ యాక్సెప్ట్ చేస్తుందో చేయదో తెలియదు అని. ఆ టైంలో కావ్య గారు పెట్టిన పోస్టులు కూడా ఎలా ఉన్నాయంటే నిఖిల్కి కాంట్రవర్షియల్గా ఉన్నాయి. నిఖిల్ మాస్క్ వేసుకుని ఉన్నాడు, నిఖిల్ జెన్యున్గా లేడు అని. అంటే ఆ టైంలో ఎందుకు పెట్టుంటారు, ఆడియన్స్ అందరికీ ఒక నెగిటివ్ ఒపీనియన్ చేర్చడానికే కదా. అంతే అంత కోపం మీద కావ్య గారు ఉందరు అనమాట. సో అంత కోపం మీద ఉన్నప్పుడు కావ్య గారు కలవాలనుకున్న నిఖిల్ వీరిద్దరు కలిసి షో చేయడానికి ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఎందుకు చెప్పు, షో చేస్తే మళ్ళీ ఎలా వస్తుందో, అవుట్పుట్ ఎలా వస్తుందో, ప్రేక్షకులందరూ వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో చూడడానికి అయితే వెయిట్ చేస్తున్నారు. సో స్టార్ మా కూడా దాన్ని టీఆర్పీ కోసం యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. సో ఆ టైంలో వీళ్ళిద్దరూ బ్యాక్గ్రౌండ్లో అడుగుంటారు కదా, నిఖిల్ వస్తున్నారు మీరు వర్క్ చేస్తారా, కావ్యకి అడుగుంటారు, కావ్య వస్తుంది నిఖిల్ వర్క్ చేస్తారా అని అడుగుంటారు. సో వీళ్ళిద్దరూ బ్యాక్గ్రౌండ్లో కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారా, ఒకవేళ బ్యాక్గ్రౌండ్లో వీళ్ళందరి మధ్య సెట్ అయిపోయి ముందు టీఆర్పీ కోసం ఇలా యాక్ట్ చేస్తున్నారో తెలియదు. ఎందుకంటే కావ్య గారి ఎక్స్ప్రెషన్ చూడొచ్చు, చాలా సీరియస్ ఫేస్ పెట్టి ఉంటుంది. ఆ టైంలో శ్రీముఖి గారు కూడా పరిచయం చేయడానికి దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళిద్దరి మధ్య పరిచయం అయితే పెట్టరనమాట. సో ఆ టైంలో నిఖిల్ కూడా గ్లాసెస్ వేసుకుని ఉంటాడు, ఎందుకంటే తన ఎక్స్ప్రెషన్ ఏమి కనిపించకుండా, తను ఎటు చూస్తున్నాడో ఎవరికి తెలియకుండా గ్లాస్ వేసుకుని ఉంటాడు. సో ఈ విధంగా ఏంటంటే షో మొత్తం తన గ్లాసులు తీయను, నేను ఈ షోకైతే గ్లాసులు పెట్టుకునే ఉంటానైతే తేల్చి చెప్తాడు. సో వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, బ్యాక్గ్రౌండ్లో వీళ్ళిద్దరూ కలిసిపోయి షోని యాక్సెప్ట్ చేశారా, లేకపోతే ఎవరి మట్టుకు వాళ్ళు యాక్సెప్ట్ చేసి షోకి వచ్చిన తర్వాత అంత ఫైర్ మీద కావ్య గారు ఉన్నారనేది తెలియదు. నాకైతే ఏమనిపిస్తుంది అంటే వీళ్ళిద్దరూ బ్యాక్గ్రౌండ్లో కలిసిపోయి ఈ షో చేయడానికి అయితే ఒప్పుకున్నారనేది అనిపిస్తుంది. ఎందుకంటే డైరెక్ట్గా వెళ్ళి ఏమైంది ఇవన్నీ క్వశ్చన్స్ వస్తాయి కదా, షో మూలంగా అయినా వీళ్ళు కలిశారు అని అనిపించుకోవడానికి అయితే షో అయితే పెట్టారు అని నాకు అనిపించింది. మరి మీకేమనిపించింది, నిఖిల్ కావ్య కలవాలని అనిపించిందా? కింద కామెంట్ చేయండి మీకు ఎలా ఉందో. Thank.